Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. సంక్రాంతిలోపు వైసీపీ ఖాళీ అవుతుందా అంటే అవుననే సమాధానం వినిపిస్తున్నాయి. సో రాబోయే రోజుల్లో వైసీపీ నేతలు ఎవరి దారి వారి చూసుకుంటారు. ఇదంతా చూస్తుంటే వైసీపీకి వైరాగ్యం తప్పదని అనిపిస్తుంది. ఈ క్రమంలో వైసీపీ రాజీనామా చేసే లిస్టులో మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్ కూడా చేరారు. మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్ వైసీపీకి ఆల్మోస్ట్ గుడ్ బై చెప్పేశారు. సో పార్టీకి పదవులకు రామ్ రామ్ చెప్పేశారు. రాజకీయాలే పరమావధిగా జగన్ ముందుకెళ్లడం నచ్చకే రాజీనామా చేస్తున్నట్లు వెల్లడించారు. రాజకీయాలకు దూరంగా ఉండాలని నిర్ణయం తీసుకున్నట్లు మనసులోని మాట బయట పెట్టేశారు ఆయన. అంతేకాదు, వ్యక్తిగత కారణాలతో ఈ నిర్ణయం తీసుకున్నారని కూడా వెల్లడించారు ఆయన. సో విశాఖలో మీడియాతో మాట్లాడిన అవంతి రాజీనామా విషయాన్ని బయట పెట్టేశారు. అందరి ముందు కుండబద్దలు కొట్టేశారు, హడావుడిగా ప్రెస్ మీట్ పెట్టి మరి. సో వైసీపీతో అనుకున్న బంధం తెగిందన్నమాట. ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందుల్లో ఉందన్న ఆయన కొత్త ప్రభుత్వానికి కనీసం ఏడాదైనా సమయం ఇవ్వాలన్నారు. సమయం ఇవ్వకుండా ఇబ్బంది పెట్టాలన్నది సరికాదన్నారు. కనీసం 6 నెలలు తిరగకుండా ప్రజల్లోకి వెళ్ళి వారిని ఇబ్బంది పెట్టడం మంచిది కాదన్నారు ఆయన. కొంతైనా గ్యాప్ ఇవ్వకుండా జమిలీ ఎన్నికలు వస్తున్నాయని రేపటి నుంచి ధర్నాలు చేయాలని అధిష్టానం పిలిపివ్వడం కరెక్ట్ కాదన్నారు అవంతి. సో పార్టీలో ఏదైనా నిర్ణయం తీసుకున్నప్పుడు కాన్స్టిట్యున్సీల ఇన్ఛార్జీలను సంప్రదించిన నిర్ణయం తీసుకుంటే చాలా బాగుండేదంటూ కూడా జగన్కి ఒక దిశానిర్దేశం చేశారు. బ్రిటిషర్లు సైతం నిర్ణయాలు లండన్లో తీసుకొని ఇక్కడ ఇంప్లిమెంట్ చేసేవారని వివరించారు ఆయన. ఏ పార్టీ అయినా ప్రజాస్వామ్యబద్ధంగా ఉండాలన్నారు అవంతి. ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకొని వాటిని నేతలు అమలు చేయాలని చెప్పడం సరికాదన్నారు. సోషల్ మీడియా కార్యకర్తలు సైతం ఇబ్బంది పడుతున్నారని చెప్పకనే చెప్పారు అవంతి. తాడేపల్లిలో కూర్చోవడం చెప్పడం ఈజీ అని అమలు చేయడం కష్టమన్నారు అవంతి. గడిచిన 5 ఏళ్లు ప్రభుత్వ పాలనంతా వాలంటీర్ల మీద నడిచిందన్నారు. దీనివల్ల కార్యకర్తలు, నేతలు చాలా వరకు ఇబ్బంది పడిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. స్థిరమైన ప్రభుత్వం ఉంటేనే పెట్టుబడులు వస్తాయని, తెలంగాణలో 10 ఏళ్లు ఒకే ప్రభుత్వం ఉండడం వల్ల కొంతలో కొంత అభివృద్ధి జరిగిందని చెప్పుకొచ్చారు అవంతి. తనకు డబ్బు పదవి కాదని గౌరవం కావాలన్నారు అవంతి. సో నిజంగా అవంతి గడిచిన 7-8 ఏళ్లలో వైసీపీలో కీలక పదవులు చేపట్టారు. ఎన్నో ఇన్ఛార్జ్ నుంచి కార్పొరేటర్ స్థాయి నుంచి ఎదిగిన అవంతి, మంత్రి స్థాయి వరకు కూడా ఎదిగిన అవంతి ఇవాళ వైసీపీకి రాజీనామా చేయడం, వైసీపీ అధినేత జగన్పై బ్రిటిషర్స్ రూల్ అంటూ కూడా ఆయన కామెంట్స్ చేయడం ఇప్పుడు వైసీపీలో చర్చనీయాంశంగా మారుతుంది. చాలా వరకు ఇప్పుడు వైసీపీ సీనియర్లంతా వైసీపీకి రాజీనామా లిస్టులో ఉన్నారు. సో ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు మాజీ మంత్రి అవంతి కూడా చేరడం ఇప్పుడు విశాఖ రాజకీయాల్లో ఒక రకంగా కలకలం రేపుతుంది. ఈ లిస్టులో ఇంకెవరు ఉన్నారంటే సంక్రాంతి కల్లా ఆల్మోస్ట్ ఖాళీ అవుతుంది అన్న దానిపై మీరేమనుకుంటున్నారు? నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి #U.